అందరికీ జేబీ. ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లా Chilakaluripet నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ MLAగా ఉన్నటువంటి పత్తిపాటి పుల్లారావు గారు ఇప్పుడు Chilakaluripet ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో ఆయన మంత్రిగా పనిచేశారు. సేమ్ ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి, భర్తీ చేయడానికి ఎలాంటి శాఖలో ఉండాలో ఆయన గతంలో ఆ శాఖలో అగ్రికల్చర్ మినిస్టర్గా పనిచేశారు. అయితే Chilakaluripet ప్రాంతంలో జరిగినటువంటి తుఫాను బాధితులకు సంబంధించిన నష్టం అంతా కూడా క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది ఇంకా ఒక కొలిక్కి అయితే రాలేదు. ఇంత పంట నష్టం పూర్తి స్థాయిలో జరిగిందనేది అంచనాలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజుకి రేపటిలో పూర్తి స్థాయి అంచనాలు వస్తాయి. దానికి ప్రభుత్వం ఎంత ఎక్స్గ్రేషియా ప్రకటించాలో అది కూడా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ Ysrcp ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విడదల రజని గారు, మాజీ మంత్రివర్యులు, ఈమె ఇప్పుడు రైతుల బాట పట్టి రైతులకు జరిగినటువంటి నష్టాన్ని తెలుసుకోవడం కోసం రైతుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. నిన్న ఈరోజు కొంచెం రైతులతో మమేకమై తిరిగి అక్కడ పంట నష్టం ఎంత జరిగింది ఏంటి అనేది అంశాలు కూడా మాట్లాడుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో పూర్తిగా విఫలమైంది. రైతులకి మేమున్నప్పుడు రైతు భరోసా కింద ఇచ్చేటువంటి దాంట్లో 2000 ఇవ్వటం ఏంటి అని ఆమె కొంచెం ఆ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేసింది. ఇది కాదు, 1000 2000 ఇచ్చి కళ్ళ నీళ్ళు తుడవటం కాదు. ప్రభుత్వం ఒకటి ఉంది అంటే నిజంగా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకు భరోసా, మేమున్నామంటూ ఒక భరోసా ఇవ్వాలి రైతులకి. అలాగైతేనే రైతులు తట్టుకోగలరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతు దగ్గర ఏ వస్తువైనా, ఏ ఐటెం అయినా కూడా రైతు దగ్గర కొనేటప్పుడు చాలా తక్కువ కొంటున్నారు. దళారులు దాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా రేట్లు పెంచేసి ప్రజల దగ్గరకు వచ్చేసరికి అవి 10 రెట్లుగా 20 రెట్లుగా పెరిగిపోయి ఇష్టానుసారంగా రేట్లు పెంచేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. సో ఈ మధ్యవర్తులు తినే ఇలా చేయడానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది, కానీ రైతుకి ఇచ్చే దాంట్లో ఎందుకు సహకరించలేకపోతుంది అని ఆమె ప్రశ్నించారు. మొత్తం మీద రైతుల్ని దగ్గరికి వెళ్ళేసి రైతులకి ఏ సమస్య ఉంది, పంట నష్టం ఎంత జరిగింది, నియోజకవర్గ పరిధులు అనేది ఒక లెక్క అయితే కడతా ఉన్నారన్నమాట. సో మొత్తం మీద Ysrcp ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విడదల రజని గారు Chilakaluripet నియోజకవర్గంలో విస్తృత స్థాయి పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ పంట నష్టం మీద ఒక అంచనా తీసుకొచ్చే విధంగా ఆమె రైతులతో మమేకమై, అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి ఆ రైతులకు జరిగినటువంటి ఆ నష్టాన్ని పూర్తి స్థాయిలో వివరించి ఏ ఏ పంటలు ఎలా నష్టం జరిగిందనేది కూడా ఆ రైతులతో మాట్లాడి ఆ కలెక్టర్ గారికి విన్నవించడం జరిగిందనమాట. సో Chilakaluripet లో విడదల రజని గారు మాజీ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు పుల్లారావు గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయన మీద కొంత వ్యతిరేకత కూడగట్టుకునే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద విడదల రజని గారికి మరలా అక్కడ మంచి రోజులు వచ్చే అవకాశాలు అయితే తేటతెల్లమవుతా ఉన్నాయి.